ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో, ఈరోజు వీడియోలో గురువుగారు మాకు డబ్బు రావాలి, అలాగే శత్రువులు తొలగిపోవాలి, మాకు ఖచ్చితంగా డబ్బు రావడానికి వంద పర్సెంట్ గ్యారంటీగా పనిచేసే మంత్రం ఏదైనా ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. ఈ మంత్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీ జాతకమే మారిపోతుంది, ఖచ్చితమైన అదృష్టాన్ని పొందగలుగుతారు. అదృష్టంతో పాటు లక్ష్మీ యోగం కూడా పొందుతారు. మంత్రం వచ్చేసి ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఈ మంత్రం ప్రతిరోజు కూడా మీరు రాత్రి పడుకునే ముందు ఒక నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి, ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఇది చేయండి. ఖచ్చితంగా మీకు ఇరవై ఒక్క రోజులకి మీరు కోరుకున్న కోరికలు నెరవేరడం మొదలవుతాయి. ప్రయత్నపూర్వకంగా ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉన్న మంత్రం. ప్రయత్నించేయండి.